హాయ్ అందరికీ, ఈరోజు అయితే అత్తమ్మ నేను ప్రాంక్ చేస్తున్నాను. తన ఫోన్ అయితే ఖరాబ్ అయింది, బ్యాటరీ ఫెయిల్ అయిందనమాట. సో ఇంకా ఛార్జింగ్ అవ్వడం లేదు. అత్త ఏమో బాధపడుతుంది, అంటే టైం చూసుకోవడానికి నాకు వీలుగా లేదు, ఇంకా అక్క ఆడపడుచు వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, సో ఇంకా తనకంటూ ఉంటుంది కదా అలా అని చెప్పేసి బాధపడుతుంటే ఇంట్లో ఫోన్ ఉంది. సో నేనైతే చేంజ్ చేశాను, సిమ్ వేసి ఛార్జింగ్ పెట్టి పక్కనైతే పెట్టాను. ఇంకా అత్తయ్య అయితే ఫోర్ ఫైవ్ డేస్ వరకు గుర్తుపట్టలేదు ఫోన్ని. సో ఇంకా మనం అత్తయ్య ఫేస్లో మనం రియాక్షన్ అయితే చూద్దాము, పదండి. నానిది ఫోన్
ఆ? హలో హలో, ఆ ఫోను గడికోసారి పోతుంది అని వస్తలేదు. మళ్ళీ ఈమె ఓపెన్ చేసినట్టుంది, జస్ట్ సేపు కాగానే మళ్ళీ పోతుంది. అందుకే ఓపెన్ చేసినట్టుంది, ఒక పది నిమిషాలు ఉంటుంది, మళ్ళీ బ్యాటరీ ఖరాబ్ అయిందంట. ఆ. ఛార్జింగ్ పెట్టాలంటే భయం అవుతుంది, పేలుతుందంట.
నడుస్తుంది. ఇంకేమి
ఉండదు, మళ్ళీ పోతుంది.
మళ్ళీ స్విచ్ ఆఫ్ అవుతుందా?
నిన్న జస్ట్ అప్పుడు ఫోన్ చేసి మాట్లాడినా వస్తుందా అని చూద్దామని. సో మాట్లాడినా మళ్ళీ పెట్టింది. అయ్యో బిఆర్ అని వచ్చిన తీసింది, ఓపెన్ అయింది, మళ్ళీ పెట్టింది. అమ్మ ఇది నడవదు ఇక, బ్యాటరీ కదా, ఛార్జింగ్ పెట్టాలంటే పేలుతుంది అంటుంది, భయం అవుతుంది.
అవును.
ఆ.
ఆ బోనాలు వెళ్తలేదు.